హాయ్, నమస్తే, welcome back to my channel. నేను లక్ష్మి. మార్నింగ్ మార్నింగ్ Freshగా పెసరట్టు ఉప్మా ఇలా మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేసి చూపిద్దామని డిసైడ్ అయిపోయానండి. ఇదిగోండి, ఇలా అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నాను. మీకు తెలుసు కదా అన్నీ సిద్ధంగా పెట్టుకుని మొదలు పెడతాను అని. పెసరట్టు ఉప్మాని చేసినప్పుడు పెద్ద ఆర్భాటం చేయవలసిన పని లేదనిపిస్తుందండి నాకైతే. కమ్మగా పైన పెసరట్టు ఉంటుంది కదూ. ఇక అనుకున్న విధంగానే జీడిపప్పు, కరివేపాకు, సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, ఉల్లి చీలికలు వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు వేసుకుంటున్నాను. ఇలా పచ్చివాసనతో నాకు ఇష్టం, మరి మీకు వద్దు అంటే గనక స్కిప్ చేసేసుకోండి. శనగపప్పు కావాలంటే వేసుకోండి, నేనైతే వేసుకోలేదు. చక్కగా అంతా వేగాక కొలతని బట్టి నీళ్లు, అలానే కొద్దిగా సరిపడా ఉప్పు వేసుకుని నీళ్లను ఒక ఉడుకు రానివ్వాలి. కొలతని బట్టి నీళ్లు, నీళ్ళని బట్టి రవ్వ వేసుకుని చక్కగా ఉండలు లేకుండా తిప్పుకుంటూ రవ్వను పోసుకోవాలి. చక్కగా అంతా కలిసేలాగా తిప్పుకున్నాక ప్లేట్తో క్లోజ్ చేసుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని రవ్వని మగ్గనిస్తే ఉప్మా రెడీ అవుతుంది. అన్నీ చూపించాలంటే ఎక్కడవుతాయి? కొబ్బరి చట్నీ కూడా చేసేసానండి, నిండా తాలింపుతో భలే ఉంది కదూ. ఇక పెనం పెట్టామా, అట్టు వేసామా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కదా, లేట్ ఉండకూడదు, ఆ మాత్రం స్పీడ్ ఉండాలి మరి, ఏమంటారు? చక్కటి నా చేతి పెసరట్టు ఉప్మా. ఇక పెసరట్టు ఉప్మా ఒకటి, ఉల్లిపాయలతో ఒకటి, ఇక చెయ్యి తిరుగుతూనే ఉండాలండి. ఇక ఉల్లి వేసామా, చిట్టి అల్లం ముక్కలు జల్లామా, నూనె పోసామా, ఇక అన్నట్లుగా చకాచకా జరిగిపోవాలి. చక్కగా ఉల్లిపాయలను మగ్గనిచ్చి అటు ఇటు తిప్పుకుంటూ పెసరట్టుని దోరగా వేయించుకోవాలి. Freshగా మార్నింగ్ మార్నింగ్ ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా సపోర్ట్ చేయండి. మధ్యలో మన ఛానల్ని ఎవరైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు ఎలాంటి కుకింగ్ వీడియోస్ కావాలో కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈజీగా ఒక మంచి పెయింటింగ్ని చూపిస్తున్నాను. ఇలా అక్రిలిక్ పెయింట్ యూస్ చేసుకుని ఒక బర్డ్ని బ్యూటిఫుల్ కలర్స్ యూస్ చేసి వేస్తున్నాను. బిగినర్స్కి అలానే పిల్లలకి కూడా చాలా ఈజీగా ఉండాలని ఈ బర్డ్ని చూస్ చేసుకున్నాను. అందమైన బ్రైట్ కలర్ కాంబినేషన్స్ యూస్ చేసినప్పుడు ఎలాంటి పెయింటింగ్ అయినా మంచి అందంగా కనిపిస్తుంది. ఇప్పటిదాకా మిడిల్ బ్రష్ని యూస్ చేశాను. ఇప్పుడు లాస్ట్ సైజ్ థిన్ బ్రష్ని యూస్ చేస్తున్నాను. ఇప్పుడు లాస్ట్ డీటెయిలింగ్ వర్క్ చూపిస్తున్నాను. ఎస్టర్డే చూపించిన పెన్స్ ఉన్నాయి కదా, వాటితో ఈ బర్డ్ని ఎంత అందంగా రెడీ చేశానో చూడండి. అక్రిలిక్ పెయింట్ మీద కూడా ఈ పెన్స్ యూస్ చేసి చక్కగా ఆర్ట్ వేసుకోవచ్చు. బ్లాక్ అలానే వైట్ పెన్ కూడా యూస్ చేసి చేస్తున్నాను. చూసారా ఎంత చక్కగా ఉందో? కొద్దిగా ఓపిక వహించి ఇష్టంతో ఇలా చక్కటి ఆర్ట్ వేసుకుంటే మన ఇంటి వాళ్ళకి మనం రెడీ చేసుకునే పెయింటింగ్నే హోమ్ డెకార్గా డెకరేట్ చేసుకోవచ్చు. కళని ఉపయోగించి పేపర్ మీద కూర్చి వేసినప్పుడు ఆఖరికి ఈ బర్డ్ ప్రాణం వచ్చినట్లుగా ఎంత అందంగా తయారైందో చూసారా? మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Please subscribe my YouTube channel unique diaries. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. లక్ష్మి.